ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు పూర్తి స్థాయిలో చెల్లించాలని రాజ్యసభ సభ్యుడు ఆర్. కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో బర్కత్పురాలో విద్యార్థులతో కలిసి చేపట్టిన రాస్తారోకా కార్యక్రమంలో ఆర్. కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బకాయిలు 8,000 కోట్లు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కంటి తుడుపుగా 600 కోట్లు విడుదల చేస్తామని చెప్పడం సరికాదన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కళాశాలల యాజమాన్యాలు సమ్మెను విరమించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. బకాయిల కారణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఉన్నత చదువుకు దూరమవుతున్నారని అన్నారు.
ఫీజుల బకాయిలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ విద్యార్థుల 14 లక్షల మంది విద్యార్థుల యొక్క ఫీజుల బకాయిలను కొండను దవి ఎరకబట్టినట్టు 8,000 ఫీజుల బకాయిలు నుంచి 600 కోట్లు ఇచ్చి దాటడానికి వస్తుంది. మొత్తం 8,000 కోట్లు ఇచ్చే వరకు ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు, చీల్చి చెండాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా 8,000 ఫీజులు ఇవ్వకపోతే కాలేజీ యాజమాన్యాలను భయపెట్టి ఉద్యమం విరమించారు. మేము ఆ ఉద్యమాన్ని బంద్ను ఉపసంహరించుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మా పిల్లల చదువు బంద్ ఖరాబ్ అవుతుంది, అది ఓకే. కానీ బకాయిలు ఇచ్చే వరకు బీసీ, ఎస్సీ, ఎస్టీలతోటి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. పిల్లలందరికీ చెప్పిన పీస్ఫుల్గా చేయండి, మీరు కలెక్టరేట్లనే ముట్టడి చేయండి, ఎమ్మెల్యే ఆఫీసులను, మంత్రుల క్యాంప్ ఆఫీసులను దిగ్బంధం చేసి పగలగొట్టడం పెట్టొద్దు. పిల్లలకు చాలా ఆవేశం ఉంది, చాలా జాగ్రత్త. మేము ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులను అన్ని ముట్టడిస్తాం, మంత్రుల ఇందరు ముట్టడిస్తామంటే వద్దని చెప్పిన పీస్ఫుల్గా చేయండి, కలెక్టర్ ఆఫీసులోనే ముట్టడి చేయండి అని చెప్పి పిలిపించాము. ఎమ్మెల్యే ఆఫీసుల జోలికి, మంత్రుల క్యాంప్ ఆఫీసుల జోలికి పోవద్దని కూడా పిల్లలకు స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. అయితే ఇదే సమయం లోపల గ్రూప్ 1 ఎగ్జామ్స్ లోపల అనేక అవకతవకలు జరిగాయి. జియో నెంబర్ 29 తెచ్చి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు రిజర్వేషన్ లేకుండా చేశారు. అదేవిధంగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో చెప్పింది. కేవలం పాత నోటిఫికేషన్లకు 60,000 50,000 ఇచ్చి చేదాటిరు. మళ్ళా గ్రూప్ 2లో టీచర్ ఉద్యోగాలు దాదాపు 30,000 ఖాళీలు ఉన్నాయి. పోలీసు ఉద్యోగాలు 20,000 ఖాళీలు ఉన్నాయి. పెద్ద ఎత్తున ఉన్నాయి. ఇంకా అనేక డిపార్ట్మెంట్లలో 23 జిల్లాలు కొత్తగా వచ్చినాయి. 10 జిల్లాలుంటే 33 అయినాయి. 23 జిల్లాలు, 125 మండలాలు, అన్ని శాఖల లోపల 40 డిపార్ట్మెంట్లు. దీనివల్ల దాదాపు 2 లక్షల ఉద్యోగాలు వస్తాయి. 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా. ఈ ఉద్యమం రోడ్ల మీదకి, తెలంగాణ ఉద్యమం ఎట్లయితే పిల్లలు విద్యార్థులు రోడ్ల మీద ఉద్యమాలు చేస్తున్నారు, ఈ రోజు చూడు, నువ్వు 600 కోట్లు ఇస్తే కూడా ఈరోజు విద్యార్థులందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రస్తారోకలు చేస్తున్నారు. ఇది ఇప్పటికే కాదు, దసరా కానీ మీ తడాకా చూపెడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏం కాలేజీలను విడిపించి భయపెట్టి ఉద్యమం మూసిందని చెప్పి ముచ్చట పడొద్దు. మళ్ళా చాలా మంది విద్యార్థులతోటి ఢిల్లీ కూడా పోయి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఆల్ ఇండియా లెవెల్లో ఈ ప్రభుత్వం ఎట్లా దివాలా తీసింది, ఎందుకు పిల్లలు ఇస్తారు? కమిషన్లు ఇస్తేనే బిల్లులు పాస్ చేస్తున్నారు. ఆయన కాంట్రాక్టర్ దగ్గర కమిషన్లు తీసుకొని బిల్లులు పాస్ చేస్తున్నారు. విద్యార్థులకు కమిషన్లు ఇవ్వరు, స్కాలర్షిప్లు ఇవ్వరు, ఫీజులు వద్ద బిల్లుల దగ్గర కమిషన్లు దొరకాయని వీళ్ళు నకలాలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు ఈ 22 నెలల కాలంలో 2,30,000 కోట్ల అప్పులు తెచ్చారు. ఈ 22 నెలల కాలంలో రాష్ట్రానికి ఆదాయం పన్ను రూపకము, ట్రాన్స్ అన్ని రకాల ఆదాయం వస్తే 4,50,000 కోట్ల ఆదాయం వచ్చింది. మొత్తం 22 నెలల అప్పులు ఆదాయం కలిసి 6,80,000 కోట్లు వచ్చింది. అందులోకి ఏది 6,000 కోట్లు ఇవన్నీ వీళ్ళు ఇళ్ళకి ఇస్తుర్రా, మంత్రి ఇళ్ళకి ఇస్తుర్రా, ఆఫీసర్ల ఇళ్ళకి ఇస్తుర్రా? ఎందుకు బాధ? మా పిల్లలు చదువుకుంటే మీకు ఎందుకు?